నాషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పాఠశాల, కళాశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే పరిణామాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా అగ్రహారం పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి అదనపు ఎస్పీ చంద్రయ్య గారు హాజరై విద్యార్థులకు మాదక ద్రవ్యాల వలన కలుగు అనర్థాలపై దిశానిర్దేశం చేయడం జరిగింది. విద్యార్థులకు మత్తు పదార్థాలు సేవించడం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి వీడియోల ద్వారా అవగాహన కల్పించిన అనంతరం వారితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాస్, జిల్లా సంక్షేమ శాఖ అధికారి లక్ష్మీరాజం, కళాశాల ప్రిన్సిపాల్ రాజగోపాల్, ఎస్ఐ అంజయ్య, విద్యార్థులు పాల్గొన్నారు.